అందరికీ నమస్కారము. నా పేరు అనిల్. మాది అద్దంకి రోడ్లోని ఆటో నగర్లో Anil inverters and battery works నందు స్పెషల్ ఆఫర్స్ కలవు. సర్వీస్ మా ప్రత్యేకత. మా యొక్క షాప్ నందు బైక్ బ్యాటరీస్ భారీ తక్కువ ధరలకి లభించును. మరియు పాత బ్యాటరీలు కేజీ 100 రూపాయల లెక్కన కొనబడును. కావున ఈ అవకాశాన్ని దర్శి నియోజకవర్గ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మేము కోరుచున్నాము.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి నియోజకవర్గం కురిచేడు మండలంలోని పడమర గంగవరంలో ఈరోజు వరికూటి లక్ష్మీనారాయణ కుమార్తె అశ్విని వివాహ వేడుక కార్యక్రమంకు దర్శి నియోజకవర్గ జనసేన నాయకుడు, జిల్లా లీగల్ సెల్ కార్యదర్శి అడ్వకేట్ వరికూటి నాగరాజు హాజరై వారిని ఆశీర్వదించడం జరిగింది. నాగరాజు వెంట జన సైనికులు అబ్బు సుబ్బు, పాశం వెంకటేష్, నీల్శెట్టి ప్రభు, వేమ సాయి కుమార్ తదితరులు ఉన్నారు.